ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. నిన్నటి పురాణంలో రెండవ భాగంలో దిలీప మహారాజుకు వశిష్ఠ మహాముని maghamasam యొక్క విశిష్టతను గురించి చెప్పడాన్ని ఆరంభిస్తారు. ఈరోజు మాఘమాసంలోని మూడవ రోజు. మూడవ అధ్యాయంలో ఒక గాంధర్వ పుత్రునికి తన పులిముఖం నుంచి మానవ రూపం ఎలా వచ్చిందో తెలుసుకుందాం. వశిష్ఠ మహారాజు దిలీపుడికి ఇలా చెప్పనారంభించెను. భూపాల, నేను తెలపబోవు విషయము చాలా పురాతనమైనది. ఒకానొక సమయమున వింధ్య హిమాలయ పర్వతాల మధ్యనున్న ప్రాంతముకు ఆటంకంగా ఉండెను. కరువు ఎన్ని వర్ణముల వారిని పీడించింది. ప్రజలకు తిండి లేదు, త్రాగుటకు నీరు లేదు. అంటువ్యాధులు ప్రబలి జనులు పశువులు చాలా నష్టపడిపోయాయి. అందువలన యజ్ఞ యాగాది కార్యములు గాని దేవతార్చనలు గాని చేయలేకపోయారు. వనములందు తపస్సు చేసుకుని మునీశ్వరులు సైతం ఆ కరువుకు హాహాకారములు చేసి ఆశ్రమములు వదిలి వలసపోవచున్నారు. అప్పుడు భృగు మహర్షి ఆ కరువు ప్రాంతంలోనే నివసించుచుండెను. రేవానది తీరమందున్న ఫలవృక్షములు, పంట భూములు నీరు లేక బీడుపడిపోయాయి. త్రాగడానికి నీరు లభించక మహాతపస్వియగు భృగు మహర్షి కూడా ఆ కాటమును తట్టుకోలేకపోయాడు. ఎన్నో సంవత్సరాల నుండి ఆ ప్రాంతమునందుండుట వలన అచటు నుండి కదులుటకు ఇష్టం లేకపోయినప్పటికీ విధిలేక హిమాలయ ప్రాంతాలకు వలసపోయాడు. హిమాలయ పర్వతాలకు పడమటి దిక్కున ఒక కొండచర్య ఉన్నది. ఆ కొండచర్య యందు ఇంద్రనీలములు ఉండుట వలన ధనధనముగా మెరుస్తున్నాయి. మహర్షులు, సిద్ధులు, జ్ఞానులు ఆ కొండ వద్దకు వచ్చి శ్రీమన్నారాయణుని భక్తిభావంతో ప్రార్థించారు. అంతేగాక ఆ పర్వతము వద్దకు యక్షులు, గంధర్వులు వచ్చి విహరించుచున్నారు అని వశిష్ఠుల వారు దిలీపునకు చెప్పారు. అంతట దిలీపుడు వశిష్ఠునితో ఇట్లు పలికెను. ఓ మహానుభావ, ఆ పర్వతమును గురించి చెప్పిన మాటలు నాకు ఆశ్చర్యం కలుగు చేస్తున్నాయి. ఇంకనూ విశేషములున్నా తెలుపగోరవలను అని ప్రార్థించెను. వశిష్ఠుల వారు ఇలా చెప్పారు. రాజా, నీ అభిష్టం ప్రకారమే వివరింతును, సావధానుడువై ఆలకింపుము. ఆ పర్వతరాజము కడు వింతయైనది. దానిపైనున్న వింత చెట్లు, పురాతన వన్యమృగాలు, అనేక రకములు పక్షులతోనున్న ఆ పర్వతం 30 యోజనముల పొడవు కలిగి 10 యోజనముల ఎత్తుగలది అయి అలరారుచుండెను. అటువంటి పర్వతం వద్దకు భృగు మహర్షి వచ్చి ఆ సుందర నయనానందకరమగు దృశ్యములను చూసి సంతోషించారు. తాను తపస్సు చేసుకొనుటకు అదే మంచి అనుకూలమైన స్థలమని నిర్ణయించి ఆశ్రమం కట్టుకుని తపస్సు చేసుకొనుచుండెను. అట్లు కొంతకాలం గడిచిపోయింది. ఒకనాడు ఒక గంధర్వ యువకుడు భార్యాసమేతుడై పర్వతం మీదకు వచ్చి తపమాచరించుకొనుచున్న భృగు మహర్షిని గాంచి నమస్కరించి గద్గద స్వరంతో తన వృత్తాంతము ఇట్లు తెలియజేసెను. భృగు మహర్షి, నా కష్టము ఏమని విన్నవింతును? నేను పూర్వజన్మలో చేసిన పుణ్యఫలం వలన నాకు స్వర్గం ప్రాప్తించినను పులిముఖం నాకు కలిగినది. ఏ కారణంచే నాకు అటలు కలిగెనో బోధపడకున్నది. ఆమె నా భార్య, అతి రూపవతి, గుణవంతురాలు, మహాసాధ్వి. ఈ నా వికృత రూపం వలన ఎందుకు పనికిరాని వాడనైతిని. కావున ఈ రూపమునకు కారణమేమియో వివరించి నా మనోబాధను తొలగింపజేయుడు అని పరిపరి విధముల ప్రార్థించాడు.
భృగు మహర్షి గంధర్వుని దీనలాపమును ఆలకించెను. అతని వృత్తాంతము వినగానే ముని హృదయం కలిచివేసినట్లయింది. ఆ గంధర్వునికి ఎట్లయినను తన శక్తి కొలది సాయం చేయవలనని నిశ్చయించుకున్నాడు. ఓయి గాంధర్వ కుమారా, నీవు అదృష్టహీనుడవు. అదృష్టహీనత వలననే నీకు ఈ కష్టదశ కలిగింది. పాపం, పేదరికం, దురదృష్టం అను మూడును మనుజుని కుంగదీయును. ఈ మూడింటిని నివృత్తి చేసుకొనవలెనన్న మాఘమాస స్నానమే పరమౌషధం. అన్ని జాతుల వారును ఆచరించవలసిన పరమ పావనమైన మార్గం. కావున నీవు నీ భార్యతో కూడా పర్వతం నుండి ప్రవహించుచున్న నదిలో స్నానం చేయము. అదియుగాక ఇది maghamasam గదా, వెళ్ళబోయిన తీర్థం ఎదురైనట్లు అన్నియూ సమకూరుతున్నవి. ఈ రోజుతో నీ కష్టములు తొలగిపోవును, నీ మనోవాంఛ ఈడేరును. భయపడకుమని మాఘస్నాన ఫలమును గురించి వివరించెను. ఆ గంధర్వుడు భృగుమహర్షి ఉపదేశమును శ్రద్ధగా వినెను. తన భార్య కూడా మునీశ్వరుని వచనములు ఆలకించి సంతోషించెను. ఆ మహర్షి చెప్పిన విధంగా గంధర్వుడు ఆయన భార్యాసమేతుడై ఆ దాపుననే ప్రవహించుచున్న నదిలో స్నానం చేసెను. వెంటనే తనకున్న పెద్ద పులి ముఖం పోయి తేజోవంతమైన సుందరమైన ముఖంతో ప్రకాశించెను. ఆ గాంధర్వ దంపతులు అమితానందం పొందారు. అంత వారిద్దరూ భృగు మహర్షి కడకు వచ్చి సాష్టాంగ నమస్కారం చేశారు. భృగువు వారులను దీవించి పంపేశారు. ఈ విధంగా గంధర్వ యువకుని చరిత్రము వశిష్ఠుల వారు దిలీపునకెరిగించి, వింటివా రాజా గంధర్వ కుమారుని వృత్తాంతం, మాఘమాసంలో పుణ్యనదులు యందు స్నానమాచరించిన ఎడల ఎట్టి ఫలితం కలుగునో ఊహించుకొనుము అని సెలవిచ్చారు. ఇంతటితో ఈరోజు పురాణం సమాప్తం. రేపటి అధ్యాయంలో ఇంకొక కథను విందాం.